Telugu cine ప్రేక్షకులకు super star Mahesh Babu young hero Akhil Akkineni పెళ్లి రిసెప్షన్లో తన అల్ట్రా కూల్ లుక్ తోటి అందరినీ ఆకర్షించారు. భారీ సంఖ్యలోని అభిమానులను కలిగిన ఆయన తనదైన స్టైల్లో ఎప్పుడూ వార్తల్లో నిలుస్తూ ఉంటారు. ఈ కార్యక్రమానికి ఆయన తన భార్య నమ్రత, కుమార్తె సితారతో కలిసి హాజరై ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఈ వేడుకల్లో మహేష్ బాబు ధరించిన ఫుల్ స్లీవ్ టీ-షర్ట్ చూడటానికి చాలా సాధారణంగా కనిపించింది. అయితే ఆయన లుక్ పై అభిమానులు, సోషల్ మీడియా యూజర్లు వెంటనే దృష్టి సారించారు. మహేష్ ధరించిన ఆ టీ షర్ట్ వివరాలు తెలుసుకునే పనిలో పడ్డారు. వారి అన్వేషణలో ఆసక్తికరమైన విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఈ టీ షర్ట్ ప్రపంచ ప్రఖ్యాత లగ్జరీ ఫ్యాషన్ బ్రాండ్ అయిన హెర్మ్స్ కు చెందినటువంటి అని తేలింది. ఇక దాని ధర తెలిస్తే అభిమానులు ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. ఆ సింపుల్గా కనిపించేటటువంటి టీషర్ట్ ఖరీదు అక్షరాల ఒక లక్ష యాభై ఒక్క వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది రూపాయలని తెలియటంతో అందరూ కంగు తిన్నారు. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ అవుతోంది. మహేష్ బాబు స్టైల్, ఆయన ధరించే వస్త్రాల ధరలు ఎప్పుడూ చర్చనీయాంశంగా మారుతూ ఉంటాయని మరోసారి రుజువైంది.